అభిరామ్ బన్నీకి యాక్సిడెంట్ అయిన స్పాట్లో ఉన్న సీసీ ఫుటేజ్ని చూస్తూ ఉంటాడు. వాడి వెనక ఉండి నడిపిస్తున్న వాళ్ళ అందరినీ పట్టుకోవాలి, పట్టుకొని పోలీస్ స్టేషన్లో అప్పచెప్పాలి అభి అని చెప్పేసి పావని అంటుంది. దీని వెనుక ఉన్న ఎవరైనా సరే, ఎంతటి వాళ్ళైనా సరే వాళ్ళను వదిలిపెట్టను వదినా అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. ఈ బైక్ వాడి వెనక ఉండి నడిపిస్తుంది ఎవరై ఉంటారు అని చెప్పేసి వసు ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే బన్నీ నిద్రపోతూ ఉంటాడు. బన్నీ రూమ్లోకి మొహానికి మాస్క్ వేసుకొని ఒక అతను వచ్చి బన్నీ నోటిని గట్టిగా మూసేస్తాడు. ఇక బన్నీ కళ్ళు తెరిచి చూస్తూ ఉంటాడు. ఇంకా వచ్చిన అతను నోరు మూసేయటంతో బన్నీ అతని నుంచి విడిపించుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇక గట్టిగా అతను నోటిని మూసేసి బన్నీని ఎక్కడికో ఎత్తుకొని పోతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో బన్నీ కిడ్నాప్ అయ్యాడా, అసలు కిడ్నాప్ చేసింది ఎవరు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.